వెల్కమ్ బ్యాక్ ప్రస్తుతం హైడ్రా కమిషనర్ రంగనాథ్ మీడియాతో మాట్లాడుతున్నారు లైవ్ లో చూద్దాం ఈవోలో చాలా స్పష్టంగా మెన్షన్ చేయడం కూడా జరిగింది దీన్ని మీ కూడా ఇంత ముందు పలు సందర్భాల్లో కూడా చెప్పడం కూడా జరిగింది అయితే ఈ మధ్య అంటే మనం ఎందుకంటే ఈ సోషల్ మీడియాలో అంటే మెయిన్ స్ట్రీమ్ మీడియా ఎప్పుడు కూడా వాళ్ళ నుంచి పెద్ద సమస్య ఏమీ అనిపించలేదు కానీ బట్ మెయిన్ సోషల్ మీడియాలో చాలా సందర్భాల్లో కూడా హైడ్రా పైన తీవ్ర వ్యతిరేకత లేకపోతే హైడ్రా యొక్క దీన్ని అంటే చాలామంది హైడ్రా బాధితులు ఉన్నారు అని చెప్పేసి కూడా ఈ విధంగా కూడా మనం చూస్తూ ఉన్నాం అనమాట హైడ్రా బాధితులు అంటే కనుక మనం చూడాల్సింది ఆల్బర్ట్ ఐనిస్టైన్ ఒక ఫేమస్ కొటేషన్ ఉంటుందన్నమాట ఏమంటాడంటే వరల్డ్ ఈజ్ ఎ డేంజరస్ ప్లేస్ టు లివ్ నాట్ బికాస్ ఆఫ్ దోస్ డూయింగ్ ఈవిల్ బట్ బికాస్ ఆఫ్ దోస్ వాస్ట్ మెజారిటీ హూ ఆర్ సైలెంట్ అండ్ జస్ట్ వాచింగ్ అని చెప్పి అంటే మీరు ప్రపంచం అనేది ఒక డేంజరస్ ప్లేస్ టు లివ్ ఎందుకు దానికి మీరు అంటే నాట్ బికాస్ ఎవరో కొంతమంది దాంట్లో తప్పు చేస్తున్నారని కాదు వాళ్ళు తప్పు చేసేవాళ్ళు అనేది కాదు బట్ సైలెంట్ మెజారిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఊరికనే దాన్ని బయట నుంచి చూస్తూ ఉంటారనమాట చూస్తూ ఉన్న వాళ్ళ వల్ల నష్టం ఎక్కువ ఉంటుంది అనేది కూడా చాలా స్పష్టంగా ఆల్బర్ట్ ఐనిస్టైన్ కొటేషన్ మనందరం కూడా గుర్తు చేసుకోవాలి రైట్ ఇప్పుడు దీంట్లో ఈ వ్యతిరేకత దీని గురించి మనం మాట్లాడుతున్నప్పుడు హైడ్రా మీ అందరు చూశారు ఫస్ట్లో ఏది కొంత ఏది ఇంపార్టెంట్ స్ట్రక్చర్స్ ని డిమాలిష్ అయ్యంగానే ఇది ఉంది అంత దానికి చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారు అన్నారు రెండు మూడు అంటే ఈ గతంలో జరిగినటువంటి రెండు మూడు ఏదైతే గనుక డిమాలిషన్స్ ఏమైనా జరిగినప్పుడు దాని గురించి కొంత అంటే గా రిపోర్ట్ చేయడం కూడా దీన్ని కూడా నేను ఒకసారి దాని మీద కూడా క్లారిటీ వదలుచుకున్నాను సో కొన్ని స్ట్రక్చర్స్ మనం ఇంకోటి మీ అందరికి కూడా మేము చెప్పాల్సింది ప్రతి స్ట్రక్చర్ కూడా ఏదైతే గనక అనౌతరైజ్డ్ అయితేనే దాన్ని డిమాలిష్ చేయటం జరిగింది ఎక్కడ కూడా జిహెచ్ఎంసి పర్మిషన్ హెచ్ఎండిఏ పర్మిషన్ లిస్ట్ కూడా ఇస్తారు మీ అందరికి కూడా తర్వాత మొత్తం దాదాపు ఇరవై ఏడు ఇరవై మంది స్ట్రక్చర్స్ని డిమాలిష్ ప్లేసెస్లో డిమాలిష్ చేసినప్పుడు ఎక్కడైతే గనక ఆ పర్మిషన్ సపోజ్ ఒకటి పంచాయత్ సెక్రటరీ ఇస్తాడు ప్రస్తుతం మున్సిపాలిటీ పాత డేట్ తోటి ఇచ్చాడు డిండిగల్ కేసులో డిండిగల్లో మేము చేసినటువంటి అక్కడ చెరువులు అక్కడ పాత డేట్ తోటి ఇస్తే ఆ పంచాయత్ సెక్రటరీ సస్పెండెడ్ అతను అరెస్ట్ అయ్యాడు అరెస్ట్ అయ్యాడు తర్వాత దాని మీద ఆ డెవలపర్ ఎవరైతే బిల్డర్ ఉన్నారో ఆ బిల్డర్ మీద కూడా కేసు పెట్టడం జరిగింది కేసు పెట్టిన తర్వాత అది పర్మిషన్ ఇస్ నో పర్మిషన్ అయినా కానీ కూడా డిమాలిషన్కి ముందు అది ఏది రిజిస్ట్రేషన్స్ జరిగి ఆ బిల్డర్ అమ్మటం జరిగింది అనమాట సో ఇంకొకరి మీకు అమీన్పూర్లో లో చూస్తాం అమీన్పూర్లో లో మన ఈ మధ్య డిమాలిష్ చేశాం డిమాలిష్ చేసినప్పుడు అమీన్పూర్లో పెద్ద ఎత్తున కూడా గవర్నమెంట్ ల్యాండ్ అన్ని అవుతుంది వేలాది ఎకరాలు అనమాట ప్రతి వాళ్ళు వేరే సర్వే నెంబర్ తీసుకొని వచ్చేసి ఈ సర్వే నెంబర్ వీళ్ళు ఉన్న సర్వే నెంబర్ ఏమో వేరు ఉంటుంది వేరే నెంబర్ ఏమో అదేదో ప్రైవేట్ ల్యాండ్ చూపిస్తారు కంటేదేమో ప్రభుత్వ ల్యాండ్ వేలాది ఎకరాలు అక్కడ మొత్తం అన్ని ఎకరాంతా ఆక్రమించుకోవడం జరుగుతుంది అక్కడ స్థానికంగా పలుకుబడి ఉన్నవాళ్ళు అది అన్ని విధాలుగా కూడా దాన్ని సిస్టమ్స్ను మేనేజ్ చేసుకుంటూ చేస్తున్న దాంట్లో వాటిల్ని కూడా మేము మన డిమాలిష్ చేసేది సో ఉదాహరణకు ఒక హాస్పిటల్ మన డిమాలిష్ చేసినటువంటి హాస్పిటల్ మీరు చూస్తే గనక పోయిన సంవత్సరం అది ఆల్రెడీ ఒకసారి డిమాలిష్ తర్వాత ఫ్లోర్ దాకా మళ్ళా కట్టడం స్లాబ్స్ అయినా ఆపకుండా మళ్ళా మూడోసారి కూడా వాళ్ళు చేసినప్పుడు దానికి ఏది పవర్ కనెక్షన్ను అది కరెంట్ కనెక్షన్ డిస్కనెక్ట్ చేయమని చెప్పి కూడా రాసిన తర్వాత వాళ్ళు కోర్టుకు వెళ్ళి మళ్ళీ తీసుకొని వచ్చేసి మొన్న డిమాలిష్ చేసాము దాంట్లో ఎటువంటి హాస్పిటల్ ఏమీ లేదా ముందు రోజు మేము వెళ్ళి చేసినప్పుడు అక్కడ హాస్పిటల్ లేదు ఏమి లేదు అవన్నీ కూడా వీడియో రికార్డు కూడా చేయటం జరిగింది అక్కడ బయటికి అది దాన్ని ఒక హాస్పిటల్లో దాంట్లో పేషెంట్స్ ఉన్నారనే విధంగా దాన్ని బయటికి ప్రొజెక్ట్ చేస్తూ దాని వెనకాల మీ అందరూ కూడా మీరు చూడాల్సింది ఏంటంటే ఇవన్నీ చేసేది మామూలు వాడు చేయడు సామాన్య మధ్యతరగతి వాడు ఒక పేదవాడు ఎవడు కూడా ఇట్లాంటివి చేయడు ఇది చేసేది అక్కడ వెనకాల ఉండేవాడు బలవంతుడే అక్కడ చేయగలుగుతాడు అనమాట అది చేసి అతను ఏదైనా కానీ నేను మేనేజ్ చేసుకోగలుగుతాను అన్ని వ్యవస్థలు నా చేతిలో ఉన్నాయన్నట్టు ఒక ధైర్యం ధిమాతుడు చేస్తుంటే విల్లాస్ డిమాలిష్ చేసినప్పుడు ఆ విల్లాస్ డిమాలిషన్ లో వచ్చినటువంటిది కూడా మనం చూస్తే గనక అక్కడ ఆల్రెడీ అవన్నీ కూడా గవర్నమెంట్ ల్యాండ్ లో పర్మిషన్స్ ఇచ్చినారని చెప్పేసి కూడా సస్పెండ్ అయ్యాడు సస్పెండ్ అయిన తర్వాత రిజిస్ట్రేషన్ కూడా ఆపాలని చెప్పి కలెక్టర్ రాస్తే రిజిస్ట్రేషన్స్ కూడా ఆపేశారు ఆ బిల్డర్ అక్కడ ఉన్నటువంటి అతను మాధవ్ రెడ్డి ఏదో ఉన్నది అతను కోటేశ్వరరావు అని చెప్పేసి వాళ్ళు కొంతమంది వెనకాల వీళ్ళ వెనకాల అక్కడ లోకల్ గా అక్కడ ఉన్నటువంటి ఒక పొలిటికల్ గా ఉండే అతను వాళ్ళు వీళ్ళందరూ కలిసి మళ్ళా కోర్టుకు వెళ్ళి రిజిస్ట్రేషన్స్ ని అది వెంటనే మళ్ళీ చేసినట్టు చేస్తే ఒకవేళ రిజిస్ట్రేషన్ ఉంటే కనుక బహుశా కొంత కొంతగుండేదేమో అంటే తెలిసేది పబ్లిక్కి బట్ ఆ రిజిస్ట్రేషన్స్ చేయాలనేటటువంటి విధంగా వాళ్ళు మళ్ళీ ఒక ఒక ఆర్డర్ తీసుకొని తోటి కొంత అక్కడ రిజిస్ట్రేషన్లు జరగటం మేము డిమానిష్ చేసే ముందు కూడా అక్కడ ఒక జస్ట్ ఒక హార్డ్లీ ఒక వన్ మంత్ ముందో లేక ఒక లాస్ట్ ఒక వన్ టూ మంత్స్ ముందు కూడా వాళ్ళు గృహప్రవేశం చేసిన సందర్భాలు కూడా చూసాం అంటే డ్యూ టెలిజెన్స్ అక్కడ ఆల్రెడీ పంచాయతీ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళు నేను వాళ్ళతో మాట్లాడాను వాళ్ళందరూ కూడా మా ఆఫీస్కి వచ్చారు ఎవరైతే ఆ నష్టపోయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు చెప్పింది కూడా వింది ఆశ్చర్యపోయాను అంటే వాళ్ళు అమాయకంగా వాళ్ళు ఏంటంటే అక్కడ ఎటువంటి డ్యూంటెలిజెన్స్ చేయట్లేదు ఒక పంచాయతీ ఆఫీస్కి వెళ్ళి కనుక్కుంటే తెలిసిపోతుంది ఇది ఆల్రెడీ ఇక్కడ గతంలో ఇక్కడ ఏది పర్టికులర్ కొన్ని అరెస్ట్ అయ్యారు లేకపోతే సస్పెండ్ అయ్యారు లేకపోతే ఇక్కడ పర్మిషన్స్ క్యాన్సిల్ చేశారు దీనికి పర్మిషన్స్ లేవు అని చెప్పిన తర్వాత కూడా వాళ్ళు అంటే అది దాని ప్రయత్నం కూడా చేయలేదు తర్వాత వాళ్ళు రిజిస్ట్రేషన్ అయ్యి డబ్బు ఇచ్చిన తర్వాత తెలిసినట్టు వాళ్ళు కొంతమంది మా దగ్గర వాపటం కూడా జరిగిందనమాట అంటే వాళ్ళు అక్కడ కొంత చేయాల్సినటువంటి కొన్ని ప్రిలిమినరీ ఎంక్వైరీస్ చేయలేదు బ్యాంకర్స్లో కూడా యాక్చువల్గా అక్కడ చేయాల్సినటువంటి వాళ్ళు బ్యాంకుల్లో వాళ్ళ ఫీల్డ్ వెరిఫికేషన్ టీమ్స్ ఉంటాయి ఒక బ్యాంకు లోన్ ఇవ్వాలంటే కనుక ఫీల్డ్ వెరిఫికేషన్ టీమ్ ఉంటుంది ఆ ఫీల్డ్ వెరిఫికేషన్ టీమ్ కూడా తెలిసిపోతుంది ఇప్పుడు నిన్న నాకు చెప్తున్నారు ఏది భువన్ అని చెప్పేసి మన ఎన్ఆర్ఎస్సి పోర్ట్ పోర్టల్లోకి వెళ్తే కనుక మనకి ఏ సర్వే నెంబర్లు ఉన్నా కూడా మనకు తెలిసిపోతుంది అనమాట మీరు ఒకసారి వెళ్ళి మీ సర్వే నెంబర్ కట్టింది ఒక సర్వే నెంబర్ చూపించేది ఇంకో సర్వే నెంబర్ అన్నప్పుడు అక్కడికి వెళ్ళి నిలిచుని మనం చూసుకుంటే కనుక అక్కడ అసలు సర్వే నెంబర్ ఇదే కాదా అనేది కూడా చెక్ చేసుకోవచ్చు లేకపోతే మినిమం అక్కడ ఒక ఆఫీసులు రెండు మూడు ఆఫీసులు ఎందుకంటే అక్కడ వ్యవస్థ అక్కడ యాక్ట్ చేస్తుంది యాక్ట్ చేస్తూ వాళ్ళని సస్పెండ్ చేశారు సస్పెండ్ చేసి వాళ్ళ మీద యాక్షన్ చేసి పర్మిషన్స్ క్యాన్సిల్ చేసిన తర్వాత కూడా అయినా కానీ కూడా అక్కడ వాళ్ళు పర్మిషన్స్ క్యాన్సిల్ చేసిన తర్వాత పంచాయతీలు పర్మిషన్స్ ఉదాహరణకి ఇది ఏది అమీన్పూర్ చెప్పాను కదా ఇది విల్లాస్ మేము ఏదైతే తీసాము డిమాలిష్ చేసాము పర్మిషన్స్ క్యాన్సిల్ చేసిన తర్వాత కూడా అతను ఆగకుండా పర్మిషన్స్ క్యాన్సిల్ చేసినా కానీ కూడా ఇంకా ఏది కన్స్ట్రక్షన్ చేస్తూ పోయారు కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత చేస్తూ పోయినా కూడా అతన్ని అంటే సి అంటే ఎటువంటి భయము కానీ ఎటువంటి అంటే ఒక చట్టం ఉన్నది వ్యవస్థ ఉన్నది కట్టడి చేయడానికి ప్రయత్నం చేస్తున్న దానికి ఎవరికి కూడా ఇది లేనప్పుడు అప్పుడు మనం అంటే ఇట్లాంటి వేలాది ఎకరాలు అదిసే గతంలో అయి ఉండవచ్చు లేకపోతే ఇంతకుముందు అయిపోవడం జరిగి ఉండొచ్చు బట్ కాపాడాలనే ఒక ప్రయత్నం ఇప్పుడన్నా మనం చేయకపోతే గనక హైడ్రా అనేది సంస్థ తీసుకురావడానికి ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని దీన్ని తీసుకొచ్చింది సో అందుకోసం హైడ్రా బాధితులు అని వీళ్ళని అంటే గనక హైడ్రా బాధితులు కాదు మనం ఒకవేళ గనక ఇవన్నీ చేయకపోతే గనక సైలెంట్గా ఉన్న సిటీలో ఉన్న కోటి మంది పైన వాళ్ళు వాళ్ళు రేపు మనం ఇదంతా వర్షం పడితే గనక మొత్తం మనం అంత మునిగిపోయేది వీళ్ళు వీళ్ళు బాధితులు అవుతారు సో వర్షాలు పడితే గనక మునిగిపోయేది వీళ్ళు లేకపోతే ట్రాఫిక్ రద్దీ అయితే కనుక సైలెంట్గా భరించుకుంటూ వాళ్ళు ఏది గంటలు గంటలు ట్రాఫిక్లో ఉండి ఏది దాన్ని ఇది ఇంతేలే అనుకొని మనం అనుకుంటూ పోయేటటువంటి వాళ్ళు వీళ్ళు బాధితులు అనమాట సో మనం కొంతమందిని మనకు వాళ్ళు ఎందుకంటే దీంట్లో ఎస్ తప్పకుండా ఏది వాళ్ళు చేయాల్సిన డ్యూ డెలిజెన్స్ చేయలేదు కాబట్టి వాళ్ళని అంటే మేము వాళ్ళని తప్పట్టట్లేదు అక్కడ ఆ చేసినటువంటి ఆ బిల్డరు వాళ్ళ మీద కూడా క్రిమినల్ కేసులు పెట్టడం జరుగుతుంది ఆల్రెడీ కొన్ని చోట్ల జరిగింది చేశాము ఇంకా కొంత చేరి వాటిలో చేస్తున్నాం అంటే ఇన్ఫర్మేషన్ అన్నీ కూడా తీసుకొని చేస్తున్నాం చేస్తూ దీంట్లో అంటే దయచేసి ఇది హైడ్రా అది దీని మీద వ్యతిరేకత అంటే దీన్ని కూడా చూపించేటప్పుడు అది ఓన్లీ కొంతమంది వాళ్ళ వాళ్ళ వెస్టర్న్ ఇంట్రెస్ట్ సూట్ చేయడానికి కోసం చేస్తున్నది తప్పగానే అంటే సి అక్కడ బలవంతునితో మీరు గనక మీరు మనం ఎదుర్కోవాలన్నప్పుడు వాళ్ళు న్యాచురల్గా రకరకాల పద్ధతులు చేస్తారు మేము సున్నం చెరువులో గనక ఎప్పుడైతే గనక అక్కడ చేసాము మీరు అందరు చూసారు అక్కడ ఒక వ్యక్తి వెంకటేష్ అనే వ్యక్తి కిరో కిరోసిన్ పోసుకొని మొత్తం చేయటం జరిగింది సో అతను ట్యాంకర్స్ బిజినెస్ చేస్తుంటాడు అక్కడ ట్యాంకర్స్ బిజినెస్ చేస్తుంటాడు ఇప్పటికీ మళ్ళీ కంటిన్యూ మొదలెట్టాడని అని చెప్పి మళ్ళీ ఏదో ఎవరు అన్నారు సో అంటే ట్యాంకర్ రోజుకి అతని బిజినెస్ దాదాపు లక్ష పైన ఉంటుంది సో అతను దీన్ని మనం మేము ఎగ్జాంపుల్ చెప్తుంది ఏంటంటే ఎన్కన్వెన్షన్ డిమాలిష్ చేసినప్పుడు ఆ పక్కనటువంటి చాలా గుడిసెలు లేకపోతే చిన్న చిన్న పాకలు ఏనున్నాయి దాన్ని ఎక్కడ టచ్ చేయలేదు బట్ ఇక్కడ ఎందుకు టచ్ చేయాల్సి వచ్చింది ఇక్కడ ఈ వెంకటేష్ అనేవాడు ట్యాంకర్స్ బిజినెస్ చేస్తూ మీరు అక్కడ ఎప్పుడైనా గూగుల్లోకి వెళ్ళి మీరు ఇమేజెస్ చూస్తే కనుక దాదాపు ఒక ఇరవై ముప్పై ట్యాంకర్స్ అక్కడ లైన్ అయ్యి ఉంటాయి అన్నమాట మొత్తం మీరు గూగుల్లో కూడా చూడవచ్చు సో అంటే ఇది ఎవడు తీసి అంతే ఎవడు ఇష్ట రాజ్యంగా చేసుకుంటూ పోతే కనుక దీన్ని కట్టడి చేయటం ఉండదా సో దీనికి అతన్ని చెక్ చేయటం కోసమే అక్కడ మనం వెంటనే అది అతని మెయిన్గా అతని బేస్ తోటి ప్లస్ వేరే అనాథరైజ్డ్ స్ట్రక్చర్స్ దాంట్లో అనాథరైజ్డ్ ఉన్నాయి వాళ్ళకి పర్మిషన్ ఇచ్చారు పర్మిషన్స్ కూడా క్యాన్సిల్ అయినాయి వాళ్ళు కోర్టుకు వెళ్ళారు కానీ కోర్టులో ఎటువంటి రిలీఫ్ రాలేదు సో అవన్నీ కూడా మేము పొందుపరచడం జరిగింది సో అంటే ఎక్కడ కూడా ఆథరైజ్డ్గా పర్మిషన్ వ్యాలిడ్గా ఉండి చేశామనేటటువంటిది జీహెచ్ఎంసీ పర్మిషన్స్ని పట్టించుకోవట్లేదు హెచ్ఎండిఏ పర్మిషన్ ఇదంతా కానే కాదు పర్మిషన్ వ్యాలిడ్ ఉంటే కనుక వాటికి ఇది దాని వైపు మేము దాన్ని డిమాలిష్ చేయటం లేదు ఏమన్నా అది ఎఫ్టీఎల్ లోనో ఎక్కడన్నా వస్తే కనుక ఎఫ్టీఎల్లో కూడా మీకు మళ్ళీ ఒక్కోసారి మీ అందరికీ కూడా తెలియబర్చేదేనంటే ఏంటంటే పబ్లిక్ హ్యాబిటేషన్స్ ఎవరైతే కనుక ప్రజలు ఆల్రెడీ ఉంటున్నారో వాటిని ఎక్కడ కూడా మనం టచ్ కూడా చేయట్లేదు అది ఆల్రెడీ మీకు చెప్పడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం కూడా ఇది చాలా ఏంటంటే చాలా ఇది పబ్లిక్ ఆల్రెడీ ఉన్న వాళ్ళందరినీ కూడా వాళ్ళని మన ఆదేశాలు కూడా హైట్రాక్ ఇవ్వటం కూడా జరిగిందనమాట సో అంటే ఎక్కడ కూడా ఇప్పుడు ఆల్రెడీ నివాసంగా ఉన్నటువంటి వాళ్ళని వాళ్ళని ఎవరు చేయట్లేదు మీరు చూస్తే ఏ ఇన్సిడెంట్లో చూసినా మన కుకట్పల్లిలో చూసాం కుకట్పల్లిలో చెరువు దగ్గర డిమాలిష్ చేసాం చేసినప్పుడు అక్కడ కేటరింగ్ చేస్తూ ఆ లేడీ ఒక లేడీ మాట్లాడటం మనం చూసాం సో వాళ్ళకి యాక్చువల్గా ఆ డిమోలిషన్ అయిన మరుసటి రోజు వాళ్ళు ఆ ల్యాండ్ ఓనర్స్ అంతా కూడా మా దగ్గరికి వచ్చారు ఒక అడ్వకేట్ని తీసుకొని మా దగ్గరకు వచ్చారు ఆఫీస్కి వచ్చారు వాళ్ళందరికీ కూడా ముందే ఇంటిమేషన్ ఇచ్చాం దాదాపు పద్నాలుగు పదిహేను మంది వాళ్ళు ఖాళీ చేయించారు తీసిన పదార్థ స్ట్రక్చర్స్ లో ఓన్లీ ఒకళ్ళిద్దరు నేను అడిగాను వీళ్ళని వీళ్ళ స్ట్రక్చర్ లోనే ఎవరైతే వీళ్ళ ల్యాండ్లోనే పట్టాలండ్ అంటే ఆ చెరువు ఎఫ్టిఎల్ లో పట్టాల్యాండ్ అతని అడిగారు మీరు ఎందుకు ఇవ్వలేదు ఎందుకు చెప్పలేదు అంటే అది మేము జరుగుతుంది సార్ మీరు వచ్చి డిమాలిష్ చేస్తారు అనుకోలేదు అంటే ఆల్రెడీ ముందుగానే ముందస్తు సమాచారం ఇచ్చాం ఇచ్చిన తర్వాత కూడా కొంతమంది చాలా మంది సీరియస్ గా తీసుకున్నారు తీసుకొని తీసేశారు కొంతమంది సీరియస్గా తీసుకోకుండా దాన్ని ఇది లైట్గా తీసుకొని వాళ్ళు కమ్యూనికేషన్ గ్యాప్ కిందకి సమాచారం చేకరవేయటంతో అప్పటికీ అయినా కానీ కూడా వాళ్ళకి లాస్ట్ టైం ఇచ్చి మొత్తం ఖాళీ చేయించి వాళ్ళ ఇల్లు అక్కడ దాంట్లో లేదు వాళ్ళ ఇల్లు అక్కడ చాలా ఇల్లు కూడా ఉన్నాయి మీరు పుకట్పల్లి చెరువు దగ్గర మీరు చూస్తే ఎఫ్టీఏలో చాలా ఇల్లులు ఉన్నాయి దేన్ని టచ్ చేయలేదు మీరు చాలా స్పష్టంగా ఇది తెలుసుకోవాలి అంటే ఇల్లులు ఉన్నవాళ్ళు నిన్న చూశాను ఎవరో పెద్దమ్మ పెద్దమ్మ బుచ్చమ్మ అని చెప్పి ఆమె ఆత్మహత్య చేసుకున్నదని చెప్పి చాలా బాధ అనిపించింది